సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పశుసంవర్ధక శాఖలో పదోన్నతులు బదిలీలు అయితే స్టార్ట్ కాబోతూ ఉన్నాయి. పశుసంవర్ధక శాఖలో పలువురు డీడీలకు ప్రభుత్వం జేడీలుగా పదోన్నతి కల్పిస్తూ వివిధ స్థానాలకు బదిలీ అయితే చేసింది. నెల్లూరు విపిసిలో పనిచేస్తున్న వి కోటేశ్వరరావు, విశాఖపట్నంలో పనిచేస్తున్న కరుణాకర్ రావులకు జేడీలుగా పదోన్నతి కల్పిస్తూ పశుసంవర్ధక శాఖ డైరెక్టర్కు బదిలీ చేసిందనమాట. పెనుగొండ డీడీ వెంకటేశ్వర స్వామిని అనంతపురం జిల్లా పశుసంవర్ధక అధికారిగా నియమిస్తూ ఆ శాఖ కార్యదర్శి ఎంఎం నాయక్ ఉత్తర్వులు ఇచ్చారు. 9 మందిని డిప్యూటేషన్పై జిల్లా లైవ్ స్టాక్ అభివృద్ధి సంస్థలో 19 మంది ఏడీలకు డీడీలుగా పదోన్నతి కల్పిస్తూ వివిధ స్థానాల్లో నియమించడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అటు పదోన్నతులు ఇటు బదిలీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు ఇస్తూ జీవో అయితే విడుదల చేసిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు మన ఛానల్ ద్వారా వీడియోస్ అయితే అందిస్తూ ఉంటాను.